ఒకరోజు ఒక ఫ్లైట్లో వెళ్తూ ఉంటే ఒక నీగ్రో వ్యక్తి మరి ఒక అమెరికన్ లేడీ వారిద్దరు కూడా పక్క పక్కన సీట్స్ వచ్చాయి. అయితే వీరిద్దరు ఫ్లైట్ ఎక్కారు. అయితే ప్రాబ్లం ఏంటంటే ఎక్కిన క్షణం నుంచి ఆ యొక్క లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె పక్కనున్న ఆ యొక్క నీగ్రో వ్యక్తిని, ఆ యొక్క నల్ల వ్యక్తిని ఎంతగానో రేసిస్ట్గా ఆ వ్యక్తిని కించపరుస్తూ, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి ఇలా ఉన్నావు, నువ్వు ఇది, నువ్వు అది అని చెప్పి తన జాతి గురించి, తన యొక్క కలర్ని గురించి, ప్రతి దాని గురించి తను ఎంతగానో కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నది, తను ఎంతగానో తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నది. అయినా కూడా ఆ వ్యక్తి అలా ఊడ్చుకుంటూ ఉన్నాడు. ఎంత టైం అయినా కూడా ఆవిడ ఆగట్లేదు. అందరూ ఉన్నారని చూసుకోకుండా కూడా ఆ వ్యక్తిని ఎంతగానో కించపరుస్తుంది, ఎంతగానో తక్కువ చేసి మాట్లాడుతుంది. అయితే ఇది ఎలాగోలా ఎయిర్ హోస్టెస్ తెలిసింది. తెలిసి వచ్చి, ఏంటి మేడం మీ ప్రాబ్లం ఏంటంటే, ఆవిడ అన్నది, ఆ యొక్క అమెరికన్ లేడీ అన్నది, నా ప్రాబ్లం ఏంటంటే వీడిని నా పక్కన ఎందుకు కూర్చోబెట్టారు, వీడికి నా పక్కన సీట్ ఎందుకు ఇచ్చారు, చీప్ ఫెలో నా పక్కన ఎలా కూర్చోబెట్టారు అని చెప్పి నచ్చినట్లుగా ఆమె ఆ వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడుతున్నా ఆ వ్యక్తి అలాగే ఊరుకొని ఉన్నాడు. ఈ యొక్క ఎయిర్ హోస్టెస్ అంది, మ్యామ్ నేనైతే ఏం చేయలేను మ్యామ్ అంటే ఆవిడ అంది, అయితే నాకు ఇంకో ప్లేస్ ఏమైనా చూడండి, నేను ఈ చెత్త ఏదో పక్కన మాత్రం కూర్చోలేనని చెప్పి ఆ యొక్క వ్యక్తి గురించి మాట్లాడుతుంది. అయితే ఆవిడ అన్నది, నేనైతే ఏం చేయలేను కానీ నేను వెళ్ళి క్యాప్టెన్ ఒకసారి అడిగి వస్తానంటే, సరే వెళ్ళండి త్వరగా రండి అని చెప్పి అన్నది. ఆ ఎయిర్ హోస్టెస్ వెళ్ళి క్యాప్టెన్ అడిగి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చి అన్నది, మేడం అయితే మీరు అడిగారు కదా, ఈ ఎకానమీ క్లాస్లో అంతట్లో ఏ సీటు లేదు కానీ ఫస్ట్ క్లాస్లో ఒక సీట్ ఉంది మ్యామ్, అక్కడికి తీసుకొని వెళ్ళిపోతామంటే ఆవిడ వెంటనే హ్యాపీ అయిపోయి బ్యాగ్స్ అన్ని తీసుకొని లెగిసిపోతుంటే, మేడం మేడం మీరు తప్పుగా విన్నారు, మిమ్మల్ని తీసుకెళ్ళలేదు మేడం, ఆయన్ని క్యాప్టెన్ అన్నారు తీసుకెళ్ళి ఫస్ట్ క్లాస్లో కూర్చోబెట్టండి అని చెప్పంటే అతను లెగిసి వెళ్తా ఉంటే ఈవిడ నచ్చినట్లుగా మళ్ళీ అరుస్తూ ఉన్నది. ఈవిడ అంటుంది, ఇది అన్యాయం, ఇది మోసం, ఆడిని ఎలా పట్టుకెళ్తారు, నన్ను పట్టుకెళ్ళకుండా అని అరుస్తున్నా ఆవిడ ముందు నుండి ఆ యొక్క క్యాప్టెన్ ఆర్డర్స్తో ఆ యొక్క ఎయిర్ హోస్టెస్ ఆ యొక్క వ్యక్తిని తీసుకొని ఎకానమీ క్లాస్ నుంచి తీసుకెళ్ళి ఇంకా ఎక్స్పెన్సివ్, ఇంకా లగ్జూరియస్ ఫస్ట్ క్లాస్లో తీసుకెళ్ళి ఆ వ్యక్తిని కూర్చోబెట్టిందండి. మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో ఎవరైనా మనల్ని కించపరుస్తున్నా, ఎవరైనా మనల్ని డీఫేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నా, లేదా ఎవరైనా మనల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నా, మనల్ని తగ్గించాలని చూస్తున్నా, మన బలంతో వారిని ఎప్పుడూ ఫైట్ చేయకూడదు. కానీ మన యొక్క క్యాప్టెన్ ఆర్డర్స్ కోసం మనం వెయిట్ చేయాలి. మన యొక్క క్యాప్టెన్ యొక్క న్యాయం కోసం, మన యొక్క క్యాప్టెన్ యొక్క జడ్జ్మెంట్ కోసం మనం వెయిట్ చేయాలండి. ఎప్పుడైతే ఆయన ఇచ్చే న్యాయం కోసం వెయిట్ చేస్తామో, మనం ఎంతగా అరిసినా అదేది ఫలితం ఉండదు. కానీ ఒకరోజు వస్తుంది, ఆయన న్యాయం ఎంత గొప్పగా ఉంటుందంటే మనం ఎక్కడైతే అవమానం పొందామో అదే చోటున రెట్టింపు ఘనతతో ఆయన మనల్ని దీవిస్తాడండి. మనం ఎప్పుడైతే మన దేవుని దృష్టిలో సరిగ్గా ఉంటామో, మన క్యాప్టెన్ దృష్టిలో, మన జీవితాన్ని నడిపించే ఆ యొక్క దేవుని దృష్టిలో ఎప్పుడైతే సరిగ్గా ఉంటామో, ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంతమంది మనల్ని తగ్గించాలని చూసినా, ఎంతమంది మనల్ని తొక్కేయాలని చూసినా, ఏ ఒక్కరు మనల్ని ఏం చేయలేరు. ఎవరైతే మనల్ని అవమానపరిచారో వారి ఎదుటే దేవుడు అత్యధికమైన రీతిలో మనల్ని హెచ్చిస్తాడండి.